ఓం శాంతి. Murali Ravali. ఈరోజు మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 24/1/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, ఆత్మాభిమానులయ్యే అభ్యాసం చేస్తే వికారీ ఆలోచనలు తొలగిపోతాయి. తండ్రి స్మృతి ఉంటుంది. ఆత్మ సతోప్రధానమవుతుంది. ప్రపంచంలోని మానవులకు తండ్రిని కలుసుకోవటము లేక జీవన్ముక్తిని పొందుకునే మార్గం గురించి ఎవ్వరికీ తెలియదు. కేవలం శాంతి శాంతి అంటూ ఉంటారు. ఎన్నో కాన్ఫరెన్సులు చేస్తారు. విశ్వంలో శాంతి ఎప్పుడు ఉండేదో, ఆ శాంతి ఎలా స్థాపన అయ్యిందో వారికి తెలియదు. మీరు విశ్వంలో శాంతి ఉండటం చూశారా? అసలు శాంతి ఎలా ఉంటుంది అని మీరు వారిని ప్రశ్నించండి. ఒక్క తండ్రి ద్వారానే విశ్వంలో శాంతి స్థాపన జరుగుతుంది. మీరు వచ్చి అర్థం చేసుకోండి అని వారికి వివరించి చెప్పండి. బాబా చెప్తున్నారు, ఆత్మిక పిల్లలారా, మొట్టమొదట నేను ఆత్మను అనే దృష్టిని మీరు దృఢం చేసుకోండి. నేను సోదరాత్మతో మాట్లాడుతున్నాను, చూస్తున్నాను అనే భావం కూడా దృఢం చేసుకోవాలి. ఆత్మయే శరీరంలోని కర్మేంద్రియాల ద్వారా కర్మలు చేస్తుంది. ఆత్మసింహాసనం, భృకుటి స్థానం. ఈ విషయాలను జ్ఞాపకం పెట్టుకొని ఇదే విధంగా నడుచుకోవాలి. అప్పుడు అశుద్ధమైన ఆలోచనలు సమాప్తమైపోతాయి. ఇది నెంబర్ 1 సబ్జెక్ట్. దీని వలన దివ్య గుణాలు మీకు స్వతహాగా ధారణ అవుతాయి. దేహాభిమానానికి వశమైతే కర్మేంద్రియాలు చంచలమవుతాయి. దేహాభిమానానికి ఆత్మాభిమానానికి రాత్రి పగలుకు ఉన్నంత వ్యత్యాసం ఉంది.
ఆత్మాభిమానులైతేనే పవిత్రంగా సతోప్రధానంగా అవుతారు, ఇంటికి తిరిగి వెళతారు. బాబా చెప్తున్నారు, నేనే స్వర్గస్థాపకుడను. సంగమయుగంలో వచ్చి సృష్టిని పావనంగా చేస్తాను, ఆత్మలను దేవతలుగా చేస్తాను. ఈ కర్తవ్యాన్ని శ్రీకృష్ణుడు చేయలేరు. దేహము, దేహ సర్వ సంబంధాలను మరచి ఆత్మగా భావించి నన్ను స్మృతి చేయండి అని ఒక్క తండ్రి మాత్రమే చెప్పగలరు. బాబా చెప్తున్నారు, మీ వద్దకు వచ్చిన వారికి శ్రీ లక్ష్మీనారాయణుల చిత్రాన్ని చూపించి మీరు విశ్వంలో శాంతిని కోరుకుంటున్నారా? వీరి రాజ్యంలోనే శాంతి ఉండేది, మీరు ఆ రాజధానికి వస్తారా అని ప్రారంభించి వారికి జ్ఞానం తెలియచేయాలి. విశ్వంలో శాంతి స్థాపన కావాలంటే అందరిలోని వికారీ గుణాలు సమాప్తం కావాలి, పావనంగా కావాలి. కేవలం శాంతి కొరకు సమావేశాలు చేయటం వలన శాంతి రాజ్యం స్థాపన కాదు. ప్రస్తుత రాజ్యంలో ఒకరినొకరు నిందించుకుంటూ ఉంటారు. అందరిలోనూ అహంకారం ఉంది. వికారాలను త్యాగం చేసినప్పుడే శాంతి రాజ్యం స్థాపన అవుతుంది. శ్రీ లక్ష్మీనారాయణుల రాజ్యంలో అపారమైన సుఖశాంతులు ఉండేవి. బాబా చెప్తున్నారు, మీ బ్యాడ్జీ చాలా పనిచేస్తుంది. ఇవి అన్నిటికంటే మంచి సేవా సాధనాలు. శ్రీ లక్ష్మీనారాయణుల రాజ్యం తండ్రి ద్వారానే స్థాపన అవుతుందని అందరికీ తెలియచేయాలి. భగవంతుడు చెప్పే విషయాలను బాగా అర్థం చేసుకున్నప్పుడే ధారణ అవుతుంది. శాంతిమయ ప్రపంచానికి కూడా వెళ్ళగలరు. కొంతమంది పిల్లలు జ్ఞానం చాలా బాగుంది బాగుంది అంటారు, కాళ్లపై పడతారు. కానీ భగవంతుడిని అర్థం చేసుకోరు. వారిని మాయ కూడా వదలదు. ఉన్నతంగా తయారు చేసే తండ్రిని చాలా ప్రేమగా స్మృతి చేయాలి. అప్పుడే పాపకర్మలు తొలగిపోతాయి, ఆత్మ సతోప్రధానమవుతుంది. బాబా చెప్తున్నారు, సేవా కేంద్రము లోపలికి రావడంతోనే శరీరం సంతోషంతో పులకించిపోవాలి. నేను శ్రీ లక్ష్మీనారాయణులుగా అవుతాను, భగవంతుడు నన్ను ఉన్నతమైన దేవతగా చేస్తున్నారు అని చాలా సంతోషం కలుగుతుంది.
కానీ మాయ తక్కువైనది కాదు, తండ్రి స్మృతిని మరిపింపజేస్తుంది. కానీ సేవ చేసే పిల్లలు తండ్రి హృదయాన్ని అధిరోహిస్తారు, వేగంగా ముందుకు వెళతారు. ఆత్మను సతోప్రధానంగా చేసుకునేందుకు సర్వశక్తివంతుడైన తండ్రి నుండి శక్తి తీసుకోవాలి. మేము ఆత్మలము, సోదరులము అనే అభ్యాసం నిరంతరం చేస్తూ ఉండాలి. శ్రీ లక్ష్మీనారాయణుల చిత్రం గురించి విస్తారంగా తెలియచేయాలి. మిగిలిన విషయాలలో సమయాన్ని వృధా చేయరాదు. వరదానము: భూమిని, నాడిని, సమయాన్ని చూసి సత్యమైన జ్ఞానాన్ని ప్రత్యక్షం చేసే నాలెడ్జ్ఫుల్ భవ. తండ్రి ఇచ్చే ఈ కొత్త జ్ఞానము, సత్యమైన జ్ఞానము ద్వారానే కొత్త ప్రపంచం స్థాపన అవుతుంది. ఈ నశ మీ స్వరూపంలో ప్రత్యక్షంగా కనిపించాలి. క్రొత్తగా వచ్చిన వారికి జ్ఞానంలోని లోతైన విషయాలను వినిపించి కన్ఫ్యూజ్ చేయరాదు. వారి స్థితిగతులను, సమయాన్ని అన్నిటినీ చూసి జ్ఞానం ఇవ్వాలి. ఇది జ్ఞానస్వరూపానికి గుర్తు. ఆత్మ యొక్క ఇష్ట అయిష్టాలను గమనించాలి. వారి నాడిని చూసి భూమిని తయారు చేయండి. మీలో సత్యత మరియు నిర్భయతా శక్తి తప్పకుండా ఉండాలి. అప్పుడు సత్యమైన జ్ఞానాన్ని ప్రత్యక్షం చేయగలరు. స్లోగన్: నాది అన్నప్పుడు చిన్న విషయం పెద్దదవుతుంది. నీది అన్నప్పుడు పర్వతం లాంటిది కూడా ఆవగింజలా అవుతుంది. ఓం శాంతి. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. ఓం శాంతి.